అభిమానులందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ నీతి కథల్లో ఒక కథ. ఏమిటంటే అది ఎలుగుబంటి చెప్పిన పాఠం. అనగనగా ఒక దట్టమైన అడవి. ఆ అడవిలో ఒక ఎలుగుబంటి. ఆ ఎలుగుబంటికి ఒకరోజు అడవిలో ఏడుస్తూ ఒక చిన్న పిల్లవాడు కనిపించాడు. ఎలుగుబంటి ఆ పిల్లవాడి దగ్గరకు వెళ్ళి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. పిల్లవాడు ఏడుస్తూ ఉన్నాడు తప్ప సమాధానం చెప్పలేదు. అప్పుడు మళ్ళీ ఎలుగుబంటి అంటుంది, ఇంట్లోంచి పారిపోయావా అంది. అప్పుడు ఆ పిల్లవాడు తల ఊపాడు. ఎందుకు అంది ఎలుగుబంటి. నాకు స్వేచ్ఛ లేదు ఇంట్లో, ఎప్పుడు ఏదో పని చెప్తూ ఉంటారు, తిడుతూ ఉంటారు అని మళ్ళీ ఏడటం మొదలుపెట్టాడు. ఎలుగుబంటు వాత్సల్యంతో వాడి దగ్గర తీసుకుని, నేను కూడా ఒకప్పుడు నీ అంత చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ మా నాన్నలు వదిలి ఎక్కడికో వెళ్ళిపోయానో, పారిపోయాను తెలుసా అంది. పిల్లవాడు కళ్ళు తుడుచుకుని ఉత్సాహంగా చూశాడు ఎలుగంటు ఎలుగుబంటి వైపు. మా అమ్మ ఎప్పుడూ నన్ను వేటకి తీసుకెళ్ళదు అని ఎలుగుబంటి చెప్తుందన్నమాట. గూడు దాటి బయటకు రానివ్వదు, నేను వేటాడతానంటే నువ్వు ఇంకా చిన్న పిల్లవి అని నన్ను కసిరేది. దాంతో నేను అమ్మ వేటకు వెళ్ళగానే అడవిలోకి పారిపోయాను అని చెప్పింది ఎలుగుబంటి. అప్పుడేమైంది అన్నాడు అబ్బాయి. ఇంకేముంది, పులి వెంట పడింది, సింహం తినాలని ప్రయత్నించింది, నక్కలు వేట కుక్కలు దారి కాసేశాయి. అప్పుడు మరి ఎలుగుబంటి చిన్న పిల్ల కదా మరి, అందుకని ఎలుగుబంటి మాటలు పిల్లవాడు భయపడ్డాడు. నాకు దిక్కు తోచలేదు, ఏడ్చాను, మొత్తుకున్నాను, కానీ ఏం లాభం. అప్పుడు నన్ను ఒక మనిషి వచ్చి కాపాడాడు. నన్ను వాళ్ళింటికి తీసుకెళ్ళాడు. నన్ను ఒక బోన్లో కట్టిపడేశాడు. ఇంత తిండి పెట్టాడు. కానీ అక్కడ ఏమైందంటే అతను ఒక సర్కస్ మనిషి. అతను ఏం చేశాడంటే నన్ను చుట్టూ ప్రజలను చూడడానికి వచ్చేసేవారు. వాళ్ళు ఏం చేసేవారు, రాళ్ళు విసిరేవారు, పుల్లలతో పొడి చేసేవారు, నాతో ఏమేమో పనులు చేయించేవాడు అతను. తర్వాత నన్ను సర్కస్లో అప్పగించేసి బంతులతో ఆడాలి ఆడించేవాడు, మంటల్లో దూకాలి దూకించేవాడు. ఇప్పుడు అప్పుడు కూడా నేను ఎంతో ఏడ్చాను. అయ్యయ్యో, నేను నా అమ్మని ఎందుకు వదిలి వచ్చేసానే అని ఏడ్చాను. దీనికంటే అమ్మ తిట్లే బాగుండేవి కదా, నా చిన్న వయసు అంతా కూడా ఇలాగే బోన్లో బందీ అయిపోయి సర్కస్ వాళ్ళతోనేమో వాళ్ళు ఎలా చెప్తే అలా చేసి ఇలాగ చేశానే అని నా మూర్ఖత్వాన్ని నేను ఎన్నిసార్లు చిక్కులు తెచ్చింది, ఎంత బాధ పెట్టింది అని అని చెప్పింది అనమాట ఎలుగుబంటి.
అవును, మనకి శక్తి లేనప్పుడు ఎవరితోడన్నా లేకపోతే అంతే అన్నాడు పిల్లవాడు. పిల్లవాడు భలే చెప్పాడు కదండి. అంటే చిన్నపిల్లలకి ఎటువంటి శక్తి ఉండదు కదా, మరి వాళ్ళు ఏమీ చేయలేరు. పిల్లవాడు ఆడుకుంటూ ఉంటే ఎవరిని ఎత్తుకుపోయినా కూడా ఎత్తుకుపోయేవారే కదా. అలా తెలియకుండా వాడు ఏం చేశాడు పాపం, దారి తప్పి అడవిలోకి వచ్చేసాడు ఏడ్చుకుంటాను. మరి నవ్వింది ఎలుగుబంటు. నాకు ఇప్పుడే అర్థమైంది, స్వేచ్ఛను అనుభవించే సమయం లేకపోతే మనకి స్వేచ్ఛ ప్రమాదకరం అవుతుంది. చిన్నతనం చిన్నతనంలో మనం స్వేచ్ఛ ఇస్తే ఏమవుతుంది, స్వేచ్ఛ అలుసుగా మారిపోతుంది. అలాగే పంజరాల్లో పెరగాల్సి వస్తుంది. ఒకరోజు బోన్లో నుంచి నన్ను బయటకు తెచ్చినప్పుడు అప్పుడు నేను ఏం చేశానో తెలుసా? కొంచెం ఎదిగిన తర్వాత నన్ను బోన్లోంచి బయటికి తీసుకొచ్చి ఇంకో బోన్లో పెట్టబోయారు. పెట్టబోయేసరికి నేను గట్టిగా అరిచేశాను. అరిచేస్తే వాళ్ళందరూ కూడా బెదిరిపోయారు. నేను అడవులోకి పారిపోయాను, వచ్చేసాను. ఇప్పుడు నేను పెద్దదాన్ని అయిపోయాను కదా, నాకేం భయం లేదు, నన్ను ఎవరు ఏమీ చేయరు, నా జోలికి ఎవ్వరూ రారు. అమ్మ కూడా అదే చెప్పేది. కానీ అమ్మ మాట వినకపోవడం వల్ల చిన్నతనం అంతా కూడా బోన్లోనే గడిపేశాను అంటూ ఎలుగుబంటి కళ్ళలో నీళ్లు నిలిచాయి. పిల్లవాడు పెద్దగా ఏడ్చాడు. ఏమైంది, మళ్ళీ ఇప్పుడు ఏడుస్తున్నావేంటి అంది. అమ్మ కావాలి, నేను ఇంటికి వెళ్తాను అన్నాడు. ఇంతలో దూరంగా నుంచి ఒక పిలుపు వినిపించింది. బాబూ అన్న కేక వినిపించింది. ఆ బాబు వాళ్ళమ్మ పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆమెను చూసి ఎలుగుబంటి ఏం చేసింది, చెట్లలోకి జారిపోయింది, జారుకుంది, తప్పి దా లోపలికి వెళ్ళిపోయింది. పిల్లవాడు అమ్మ చంకెక్కేశాడు. కానీ ఆ రోజు నుంచి బుద్ధిగా అమ్మ చెప్పిన మాటలే విన్నాడు. దాంతో అతనికి తిట్లు పోయినాయి. జీవితంలో బాగా పైకొచ్చాడు. కానీ ఆ పిల్లవాడు ఎలుగుబంటిని ఎప్పుడు కూడా మర్చిపోలేదు. మరి ఒక చిన్న కథ చెప్పుకుందామా అయితేని ఇంకొక చిన్న కథ పేరు బంగారు పండ్లు. ఒక రాజుగారు ఏం చేశారంటే ఒక చిలుకని పెంచుకోవడం మొదలుపెట్టాడు. ఆ అడవిలో ఉన్న చిలక ఏమందంటే రాజుగారితో, నేను మా అమ్మని చూసి చాలా రోజులైంది, మీరు అనుమతిస్తే అమ్మని చూసి వస్తాను అంటే రాజు అన్నాడు. అలాగే తొందరగా రావాలే మరి అన్నాడు రాజు. అంటే ఆ రాజ్యంలో చిలక చాలా చక్కగా స్వేచ్ఛగా తిరుగుతుంది, ఎంతో హ్యాపీగా ఉందన్నమాట. కానీ ఒకసారి రాజు అనుమతి తీసుకుని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళింది.
సంతోషంగా అడవికి వెళ్ళింది. దాని పేరు మున్ని. అక్కడ ఎలా ఉన్నావు మున్ని అంది వాళ్ళమ్మ. చాలా సంతోషంగా ఉందమ్మా, రాజుగారు నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు అంది ఆ రామచిలక. రెండు వారాలు ఉండిపోయింది అక్కడ, గడిచిపోయింది. మమ్మీ ఇక నేను వెళ్ళొస్తానే అంది మున్ని. సరే కానీ వెళ్ళే ముందు రాజుగారికి మన అడవిలో అపురూపమైన పండ్లు తీసుకెళ్ళు, అవి తిన్నవాళ్ళు ముసలివాళ్ళైపోయిన వాళ్ళు మళ్ళీ నిత్య యవ్వనంతో వస్తారు అంది వాళ్ళమ్మ. తల్లి చెప్పినట్టుగానే బంగారు పండ్లను తీసుకుని రాజుగారి దగ్గరికి బయలుదేరింది. అయితే అది ప్రయాణం మధ్యలో బాగా అలసిపోయింది. దాంతో ఒక చెట్టు త్వరలో పండ్లను ఉంచి చెట్టు పైన తాను అలా ఉండి నిద్రపోయింది. ఇంతలో చెట్టు త్వరలోకి ఒక పాము దూరి అదేమిటా అని చెప్పేసి దాన్ని కాటేసేసింది. అంటే దాని రుచి చూడడం కానీ ముట్టుకునేసరికి అదంతా విషయం అయిపోయింది. పండ్లు విషపూరితమైపోయినాయి. అలాంటి పండుని ఎవరన్నా తింటే కనుక వెంటనే చస్తారు. ఆ విషయం పాపం ఆ రామచిలకి తెలియదు. తెల్లవారిన తర్వాత ఆ పండ్లను తీసుకుని రాజు దగ్గరికి వెళ్ళింది. ఆ రామచిలకను చూసి రాజు చాలా బాగా సంతోషపడ్డారు. మున్ని తెచ్చిన పండ్లని రాజుకి ఇచ్చి అలా అవి ఎలా ఉంటాయో చెప్పిందనమాట. రాజా, ఈ పండ్లను నువ్వు తింటే కనుక మరింత యవ్వనుడిగా అయిపోతావు. చిన్న ఒక ఇరవై ఐదు సంవత్సరాల కుర్రవాళ్ళ అయిపోతావు. నువ్వు తింటే చాలా బాగుంటుంది అని చెప్పింది రామచిలక. చెప్పేసరికి రాజు తిందామని నోటు దగ్గర పెట్టుకునేసరికి ఈ లోపల మంత్రి అక్కడికి వచ్చాడు. రాజా, ఈ పెన్ ఇలాంటి పండ్లను నేను ఎప్పుడూ చూడలేదే, అందులోనే అవి ఏమైనాయి, రంగు మారిపోయినాయి, ఇది మంచిదా కాదా, వీటిని పరీక్షిద్దామా అన్నాడు. అప్పుడు రాజు సరే ఏమిటో పరీక్షిద్దామని చెప్పేసి అక్కడికి ఒక పిల్లిని తీసుకొచ్చారు. తీసుకొచ్చి పిల్లికి ఆ పండు పెట్టారు. ఏమైందంటే పాము విషం పోసేసింది కదా దాని నిండా. ఆ పండు తిన్న వెంటనే పిల్లి గిలగలా కొట్టుకుని చచ్చిపోయింది. అప్పుడు రాజు ఏమన్నాడంటే, నన్నే చంపడానికి కుట్రపడతావా అని రాజు చిన్న రామచిలకని పీకి నొక్కి చంపేశాడు. ఆ తరువాత ఆ పండ్లని విత్తనాలని తోటలో చల్లించేశాడు. మొత్తం అంతా పై పొరంతా తీసేసి తోటలో వేసేసరికి కొన్ని రోజులకి ఏమైంది, అవి మొలకెత్తి పెద్ద పెద్ద చెట్లు అయిపోయినాయి. ఇప్పుడు మనం ఏదన్నా ఒక మామిడి పండు తింటాం, ఒక టెంకని విసిరామనుకో, కొన్ని రోజులు మనం మర్చిపోతాం. అక్కడ ఆ స్థలంలో ఏమవుతుంది, ఒక మంచి మామిడి చెట్టు వచ్చి కొన్ని రోజులు పోయేసరికి పెద్ద వృక్షం అయిపోతుంది. వృక్షం అయిపోయి వాళ్ళు పళ్ళుగా కాయలు కాస్తాయి. అప్పుడు చూస్తాం, ఓహో ఎప్పుడో నేను పది సంవత్సరాల కింద అయింది ఒక మామిడి టెంక వేస్తే ఇంత పెద్ద వృక్షం అయిపోయిందా అని ఆశ్చర్యపోతాం. అలాగే ఊళ్ళో అందరూ కూడా ఆ చెట్టును చూసి ఆశ్చర్యపోయారు. వాటికి కాపలా కూడా ఏర్పాటు చేశారు. అయితే ఆ తోటలో దగ్గరలో ఒక ఇద్దరు ముసలి దంపతులు ఉన్నారు. ఆ ముసలితనం వాళ్ళు అనుకుంటున్నారు, ఛీ ఏదో ముసలితనం, అటు సావు లేకుండా ఇటు బతుకు లేకుండా ఉన్నాం, ఏదో జీవితం ఎందుకు వచ్చిందంట, ఈ పండు తినేసి చచ్చిపోదాంలే అని అనుకునే వాళ్ళు ఏం చేశారంటే, ఆ విషపు చెండు పండ్లు తిందాం అని అనుకున్నారు. కాపలా వాడు కాపలా కాస్తుండగా వాడు పక్కగా తిరిగాక రెండు పండ్లు కోసుకున్నారు. కోసుకుని తిన్నారు. తర్వాత ఇద్దరు పడుకుని, మనం ఎలాగ చచ్చిపోతాం కదా పర్వాలేదులే అనుకున్నారు. అనుకుని చావు కోసం ఎప్పుడు చస్తామా అని ఎదురు చూస్తున్నారు. ఈ లోపల తెల్లవారిపోయింది. వీళ్ళిద్దరూ కూడా యువతీ యువకులు అయిపోయారు. ముసలివాళ్ళు కాస్తాని వారి ఆనందానికి సంతోషంగా ఉన్నది. ఈ విషయం రాజుగారికి తెలిసింది. అయ్యయ్యో అనవసరంగా తొందరపడి చిలకని చంపేశానే అని బాధపడ్డాడు. కథ విన్న రాజుగారు చిన్న కొడుక్కి తెలుగుకు మెచ్చుకుని అతని కాబోయే రాజుగా ప్రకటించాడు. చూసారా మరి పిల్లలు చక్కగా ఎవరు ఉండే పండు అంట, అలాంటి పండు మనకి కూడా దొరికితే బాగుంటుంది కదా మరి. పెద్దవాళ్ళు చిన్నపిల్లలు అయిపోతారు, చిన్నపిల్లలు ఇంకా చిన్నపిల్లలు వాళ్ళు అయిపోతారు. మరి రెండు కథలు చెప్పాను. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.